శ్రీ గురుభ్యో నమ ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజనీపతి ధీనామాత్రు సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్య త్రియంబీ దేవి నారాయణి నమోస్తు మొట్టమొదటగా టీవీ ప్రేక్షకులందరికీ కూడా ఉగాది అనగా కోదినామ సంవత్సర శుభ ఆశస్సులు శుభాకాంక్షలు అందరికీ గట్టి దేవర యాయమాన్యవర్కి కొనసాగామ సంవత్సరం వారు చేసేటువంటి ధార్మిక కార్యక్రమాలు ధార్మిక పదశం ద్వారా అవ్రుద్రోకి రావాలని మనసారా ఆ జగద్బా సప్రతిస్తు అరియోన్ తచ్చ్ తమిదౌతేని ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగో రోజున ఉగాది యుగ ఆది అనగా తెలుగు సంవత్సరాలలో అరవై సంవత్సరాలు ఉంటాయండి ఈ అరవై సంవత్సరాలలో క్రోధినామ సంవత్సరము మంగళవారం నాడు ప్రారంభమవుతుంది ఈ మంగళవారం ప్రారంభమయ్యేటువంటి ఈ క్రోధనామ సంవత్సరానికి రాజు కుజుడు కాబట్టి మంత్రి శని కాబట్టి ఈ సంవత్సరము వర్షాభావము ఆకస్మిక నష్టము పంటలన్నీ కూడా తక్కువ చేతికి అందడము రాజకీయ కలహాలు రకరకాల ఈతి బాధలు చూరాగ్డి భయము ఇవన్నీ కూడా జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి మరి ఈ సంవత్సరము పన్నెండు రాసుల వారికి అనగా మేష వృషభ మిథున కర్కాటక సింహ కన్య తుల వృష్టిక తనస్సు మకర కుంభ రాశుల వారికి గ్రహచార ఫలాలు తెలుసుకుందాము శ్రీ గురుక్షోన్మహ శ్రీమా నేనుమ క్లోజినామ సంవత్సరంలో కన్యా కన్యారాశివారికి అనగా ఉత్తర హస్త చిత్త రెండు పాదాలు కలిపితే కన్యారాశి వచ్చిందండి ఈ కన్యా రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం ఐదు వ్యయం ఐదు రాజపూజ్యం ఐదు అవమానం రెండు ఈ విధంగా వీరి ఫలితాలు ఉంటాయి వీరికి మే రెండు వరకు గురువు ఎనిమిదవ స్థానంలో ఉన్నందుకు మనోధైర్యాన్ని కోల్పోయేటువంటి అవకాశం వెంటగా ఉంది తలపెట్టినటువంటి పనులు పూర్తి కావు అదేవిధంగా ప్రయత్నాలన్నీ కూడా మనోధైర్యాన్ని కోల్పోయేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి కాబట్టి మనోధైర్యాన్ని కోల్పోకుండా ఉండడానికి మీరు చాలా చాలా జాగ్రత్తగా మిసులుకోవాల్సినటువంటి అవకాశం వీరు ఏ పని అనుకున్నా రాశి వారికి ఏ పని కూడా ముందుకు రాదు నూతన కార్యాలు వేరు తలపెట్టకపోవడమే చాలా మంచి అవకాశము వీరికి రెండు వరకు విపరీతమైనటువంటి అకారణ కోపం ఉంటుంది తన కోపమే తన శత్రువు అన్నట్టు ఆ కోపం వల్ల కొన్ని ఇబ్బందులు కోరి తెచ్చుకునేటువంటి అవకాశం ఉంది కాబట్టి వీరు కోపాన్ని తగ్గించుకోవడం వల్ల కొద్ది మేలు జరిగేటువంటి అవకాశం ఉంది అదేవిధంగా వీరికి ఉష్ణ సంబంధమైనటువంటి వ్యాధులు కూడా కొన్ని వచ్చేటువంటి అవకాశం ఉంది వీరు కఠినంగా మాట్లాడి మరి కోరి కోరి కష్టాలను తెచ్చుకునేటువంటి అవకాశం మెండుగా వెనబడుతుంది మే రెండు వరకు వీరు ఈ మే రెండు వరకు ఇతర కార్యక్రమాలకు వెళ్ళకుండా నూతన వ్యాపారాలు చేయకుండా మరి దూరంగా ఉండడము అంటే మానసిక ప్రశాంతత వీరికి మేరేంటి వరకు చాలా చాలా అవసరం కాబట్టి వీరు పంచాక్షరి జపం చేసుకోవడం వల్ల మనశ్శాంతి కలుగుతుంది ఓం నమ శివాయ అనేటువంటి జపాన్ని రోజు పరకొన్ని మాలలు చేయవచ్చు వీలు కాని వాళ్ళు అంతకు తక్కువైనా చేసుకున్నట్టయితే శివానుగ్రహం వల్ల వీరికి శాంతం శివం శాంతం జగన్నాథం అని ఆ శాంతం ఏర్పడేటువంటి అవకాశం ఉంది కాబట్టి వీరు కోపాన్ని విసర్జించడం చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయము మే రెండు వరకు మే రెండు నుండి వీరికి వృషభ రాశిలో తొమ్మిదవ స్థానంలో ఉన్నందుకు కొన్ని స్థిరాస్తులకు సంబంధించినటువంటి వివాదాలు పరిష్కరింపబేటువంటి అవకాశం ఉంది అదేవిధంగా నూతన గృహ కార్యక్రమాలలో శ్రద్ధ వహిస్తారు వీరికి కొంత ధన లాభం చేసేటువంటి వృత్తిలో కానీ వ్యాపారాలలో కానీ లాభం వచ్చేటువంటి అవకాశం ఉంది తద్వారా బంధువులతో కుటుంబ సభ్యులతో స్నేహితులతో ఆనందమైనటువంటి సంతోష జీవితం గడిపేటువంటి అవకాశం వెంటగా ఉంది కన్యారాశి వారికి ఈ సంవత్సరం వీరికి శని ఆరో స్థానంలో ఉన్నందుకు చాలా శుభుడు కాబట్టి వీరు తలపెచ్చినటువంటి భూసంబంధమైన చిక్కులు కానీ తొలగిపోతాయి వీరికి ఉన్నటువంటి రుణాలను కూడా తొలగిపో తీరేటువంటి అవకాశం మెండగా ఉంది అదేవిధంగా వీరు చేసేటువంటి నూతన గృహ ప్రయత్నం కానివ్వండి ఇంట్లో శుభకార్యాలు కానివ్వండి ఇవన్నీ కూడా నెరవేరేటువంటి అవకాశం వెంటగా ఉంది వీరికి కుటుంబ సౌఖ్యం ఉంటుంది గతంలో ఉన్నటువంటి శత్రు బాధలు అంటే వీరికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి వాళ్ళందరూ కూడా వీరికి అనుకూలమయ్యి వీరితో సఖ్యతగా ఉండేటువంటి అవకాశం వెంటగా ఉంది అదేవిధంగా దీర్ఘకాలికంగా ఉన్నటువంటి అనారోగ్యము తొలగిపోయేటువంటి అవకాశం ఉంది వీరు ఈ సంవత్సరము వీరికి రాహు ఏడవ స్థానంలో ఉంది కాబట్టి వీరు ఆశించినంత పంట చేతికి రాకపోవడము ఆశించినటువంటి లాభాలు రాకపోవడము అదేవిధంగా వీరికి వృధా ప్రయాణాలు ఎక్కువ చేసేటువంటి అవకాశం ఎండగా ఉంది మరి వ్యాపార రంగంలో కానీ వ్యవసాయ రంగంలో కానీ మరి నూతన కార్యాలకు కానీ వీరు రుణాలు అంటే అప్పులు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి మెండుగా ఉంది మరి అప్పుల పాలవుతారు వీరు వీరు ఆలోచన విధారంగా వీరు చేసేటువంటి పనికి కుటుంబంలో కానివ్వండి మరి బంధుమిత్రుల వల్ల కానీ సహకారం లభించకపోగా వ్యతిరేకత కనబరుస్తారు కాబట్టి తద్వారా జాగ్రత్త వహించాల్సినటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి వీరికి కేతు జన్మస్థానంలో ఉన్నందుకు శ్వాస సంబంధమైనటువంటి వ్యాధులు బారిన పడేటువంటి అవకాశం మెండగా ఉంది మరి ఆరోగ్యం గురించి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలా మీరు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో భజన కార్యక్రమాలలో మీరు పాల్గొనేటువంటి అవకాశం ఎండగా ఉంది మీరు విదేశాల విద్యార్థులైనా విదేశాలకు వెళ్ళేటువంటి వాళ్ళైనా మీరు ఈ సంవత్సరము కాస్త గడ్డు పరిస్థితిని ఎదుర్కొని వెళ్ళలేకపోతారు వీరు కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళతో కుటుంబ సభ్యులతో ఘర్షణ పడేటువంటి అవకాశాలు వీరికి హెచ్చగా ఉన్నాయి కాబట్టి తద్వారా చాలా జాగ్రత్తగా ఉండడం మేలు వీరికి కరకాటక వీరి కన్యా రాశి వారికి చెప్పుకోవాలంటే ఈ సంవత్సరము అన్ని విధాల శ్రేయస్కరం ఉంటుంది కానీ వీరు డబ్బులు పొరుపుగా వాడుకోవాలా అదేవిధంగా సహనంతో పనిచేసినట్టయితే మంచి అవకాశాలు వీరు ఈ సంవత్సరము దుర్గా అమ్మవారి అంటే లలితా సహస్రమ పారాయణం కానివ్వండి దుర్గాదేవి యొక్క చాలీస చదవడం కానీ దుర్గా మూలవంతాన్ని పఠించడం వల్ల కానీ దుర్గా ఆలయాల సందర్శన వల్ల కానీ వీరికి చిక్కులు దొరికేటువంటి అవకాశం మెండగా ఉంది కాబట్టి ఈ సంవత్సరము కన్యారాశి వారు బహు జాగ్రత్తగా ఉండి శుభవంతాలను పొందాలని మరి ఈ సంవత్సరం అంతా కూడా కన్యారాశి వారికి సహనం చాలా ముఖ్యము శుభంభూయ